పద్నాలుగు వరకు నలభై రెండు లక్షలు, దాదాపుగా నలభై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు వాళ్ళు అందిస్తే ఒక పది సంవత్సరాల కాలంలోనే నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు స్టెబిలైజేషన్ కలుపుకొని మనం సాగునీరు అందించాం. ఈ ఇవి గణాంకాలు. ఇవి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, నీటిపారుదల శాఖ దగ్గర, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న గణాంకాలు. నెక్స్ట్, ఉమ్మడి పాలనకు స్వరాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనకు ఇది తేడా. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు. కేసీఆర్ నాయకత్వంలో నీళ్లు, నిధులు, నియామకాలనే పేరిట, ఆ ట్యాగ్ లైన్ పేరిట మనం ఉద్యమం చేశాం. ఆ ట్యాగ్ లైన్ పేరిట ఎందుకు ఉద్యమం చేయవలసి వచ్చింది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతున్నది. మన రాష్ట్రం మనకు కావాలి, మన స్వరాష్ట్రం మనకు కావాలని ఆందోళన చేసినాం, స్వరాష్ట్రం వచ్చింది. ఫ్రమ్ రెండు వేల నాలుగు ఇక్కడ ఒకసారి చూడండి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కొత్త ఆయకట్టు వచ్చింది five point seven lakh acres, stabilize అయింది పాయింట్ నైన్ త్రీ. అంటే మొత్తంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలు మాత్రమే సాగునీరు వచ్చింది. నేను ఇంతకుముందే చెప్పినట్టుగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు కావచ్చు, స్టెబిలైజేషన్ కావచ్చు, మనము సాగునీరు అందించాం. ఎంత తేడా ఉందో దయచేసి ఆలోచించండి. ఎన్ని టర్మ్స్, దాదాపుగా ఎన్ని ఎయిట్ టైమ్స్, ఆరు లక్షల అరవై నాలుగు వేలు నలభై ఎనిమిది లక్షలు అంటే దాదాపుగా ఎయిట్ టైమ్స్ మనము ఇరిగేషన్ పొటెన్షియల్ పెంచాం. నెక్స్ట్, ఇక ఇవన్నీ మన రిజర్వాయర్. ఇది మిడ్ మానేర్ రిజర్వాయర్. ఒకప్పుడు చుక్క నీళ్ళు ఉండేది కాదు. కొత్తగా బ్రహ్మాండంగా మిడ్ మానేరుని కట్టుకున్నాం. కాళేశ్వరం జలాలతో నిండు నిండు కుండల మిడ్ మానేరు ఏ రకంగా ఉందో మీరు చూడవచ్చు. నెక్స్ట్, లక్ష్మీ బ్యారేజ్ మేడిగడ్డ మనం పోయొచ్చాం. దురదృష్టము కొన్ని కారణాల వల్ల మేడిగడ్డ బ్యారేజ్లో ఒకటి రెండు పిల్లర్స్ కుంగినాయి. ఇప్పుడు అక్కడ ఉన్న నీటిని అంతా కూడా కిందికి వదిలిపెట్టారు. అక్కడ నీటి చుక్క లేదు ఇప్పుడు. నెక్స్ట్, ఇది కూడా pump houses, Lakshmi barrage pump houses. Next, ఇది అన్నారం బ్యారేజ్. ఇప్పుడు మనం చూసింది ఇది, ఇది అన్నారం మన ఇక్కడే ఉంది. మనం అన్నారం బ్యారేజ్ దగ్గరనే ఉన్నాం ఇప్పుడు. దానికి సరస్వతి బ్యారేజ్ అని కూడా పేరు పెట్టుకున్నాం. నెక్స్ట్, ఇవన్నీ కూడా అన్నారం బ్యారేజ్కి సంబంధించిన పంప్ హౌసెస్. నెక్స్ట్, ఇది సుందిల్ల పార్వతి బ్యారేజ్. వాటర్ వరద వచ్చినప్పుడు సుందిల్ల బ్యారేజ్ ఎంత అందంగా ఉందో, ఎంత చక్కగా ఉందో మీరు చూడవచ్చు. నెక్స్ట్, పంప్ హౌసెస్. ఇవి మళ్ళీ సుందిల్లకు సంబంధించిన పంప్ హౌసెస్.
Nandi pump house. అంటే ఇవన్నీ కాంపోనెంట్స్ దీంట్లో కాళేశ్వరం ప్రాజెక్టులు ఇవన్నీ కూడా కాంపోనెంట్స్. ఇది నంది పంప్ హౌస్, ఇది వాటర్ డెలివరీ సిస్టమ్స్, ఇవి tunnel, Gayatri pump house, delivery Gayatri pump house delivery system, Annapurna reservoir, Annapurna pump house, Ranganayak Sagar. ఎంత బ్రహ్మాండంగా ఉన్నది చూడండి, సిద్దిపేటకి దగ్గర ఉంటుంది ఇది Ranganayak Sagar. Next package eleven pump house, Mallanna Sagar pump house, Mallanna Sagar ఇది యాభై టీఎంసీలను నిల్వ చేసే మల్లన్న సాగర్. ఇది ఎత్తైన, ఒక మాటలో చెప్పాలంటే తెలంగాణలోనే ఎత్తైన ప్రాంతంలో నిర్మాణం చేసిన రిజర్వాయర్ మల్లన్న సాగర్. మల్లన్న సాగర్ నుంచి తెలంగాణ నలుమూలలో కూడా సాగునీరు ఇవ్వచ్చు, త్రాగునీరు ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇది అదే మల్లన్న సాగర్ పంప్ హౌస్, ఇది same delivery systems, gravity canals, ఇది కూడా గ్రావిటీ కెనాల్, కొండపోచమ్మ సాగర్, ఇది Akkaram pump house, Murkuk pump house, Kondapochamma delivery system. ఇంత బ్రహ్మాండమైన నెట్వర్క్ను కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద మనం డెవలప్ చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రాంతానికి వరప్రదాయిని అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పద్దెనిమిది లక్షల కొత్త ఆయకట్టుతో పాటు మరొక పదిహేడు లక్షల ఆయకట్టు స్టెబిలైజ్ చేయడానికి దాదాపుగా ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకు తెలంగాణలో సాగునీరు అందించే విధంగా ఈ బృహత్తరమైన కాళేశ్వరం ప్రాజెక్టును రూపకల్పన చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మూడు రిజర్వాయర్లు, మేడిగడ్డ రిజర్వాయర్ ఒక కాంపోనెంట్ మాత్రమే. కాళేశ్వరం ప్రాజెక్టులో అనేక కాంపోనెంట్స్ ఉన్నాయి, అందులో మన మేడిగడ్డ ఒక కాంపోనెంట్ మాత్రమే. ఒక కాంపోనెంట్లో డిఫెక్ట్ ఉన్నదని చెప్పి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదని మాట్లాడడం ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క దివాలా కోరు రాజకీయాలకు ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
భారత రాష్ట్ర సమితి పైన, గత ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీకి కోపం ఉంటే ఉండొచ్చు, మమ్మల్ని రాజకీయంగా దెబ్బతీయాలనే ఆలోచన ఉంటే ఉండవచ్చు. కానీ మేము కోరుకునేదల్లా ఒకటే, రాజకీయంగా మిమ్మల్ని ఎదుర్కొనే సత్తా కేసీఆర్కు ఉన్నది, భారత రాష్ట్ర సమితికి ఉన్నది. కానీ ఈరోజు ఈ పర్యటనకు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రైతాంగం తరఫున, తెలంగాణ ప్రజల తరఫున మేడిగడ్డ బరాజ్ను తక్షణమే రిపేర్ చేయండి, తక్షణమే రిపేర్ చేయండి, అది ప్రజలకు ఉపయోగంలోకి తీసుకురండి, కాలయాపన చేయొద్దు అని చెప్పి మేము కోరుతున్నాం. రెండవది రెండవది మేడిగడ్డ బరాజ్లో జరిగిన సాంకేతిక పొరపాట్లకు జరిగిన సాంకేతిక పొరపాట్లకు ఎవరైనా ఎవరైతే బాధ్యులు ఉంటారో ఆ బాధ్యుల పైన మీరు ఏ రకమైన చర్యలు తీసుకున్నా మాకేమి అభ్యంతరం లేదు. మీరు పెట్టి మీరు ఎంక్వైరీలు వేసినా, మీరు కమిషన్లు వేసినా, మీరు ఏ రకమైన విచారణ చేపట్టినా దానికి భారత రాష్ట్ర సమితి సహకరిస్తుంది, మాకు అభ్యంతరం లేదు. దోషులుగా తేలిన వారిపైన మీరు చర్యలు తీసుకోండి, అది కూడా మాకు అభ్యంతరం లేదు. కాకపోతే తెలంగాణ ప్రజల యొక్క సాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని, త్రాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని తక్షణమే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక భాగమైన తొంభై మూడు వేల కోట్లలో మూడు వేల కోట్ల రూపాయలతోనే నిర్మాణం చేసిన మేడిగడ్డ బ్యారేజ్ను రిపేర్ చేసి ప్రజలకు దాన్ని ఉపయోగంలోకి తీసుకువచ్చి ప్రజల కష్టాలను తీర్చాలని మాత్రమే మేము కోరుతున్నాం. రేపు త్వరలోనే ఇంకొక మూడు మాసాలైతే గోదావరి నదికి జూన్ మాసంలో వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు ఒకవేళ కాలయాపన చేస్తూ కాలయాపన చేస్తూ ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు దీన్ని పొడిగించుకుంటూ పోతూ ఎంక్వైరీల పేరిట కాలయాపన చేస్తూ జూన్ మాసంలో గోదావరికి కనుక వరదలు వస్తే ఆ వరదలలో మేడిగడ్డ బరాజ్కి ఏమైనా జరిగితే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. రాజకీయం చేయడం కాదు, దేశవ్యాప్తంగా అనేక ప్రాజెక్టులు, దేశవ్యాప్తంగా అనేక బ్యారేజీలు, అనేక ప్రాజెక్టులు అనేక సందర్భాలలో దెబ్బతిన్న దెబ్బతిన్న మాట వాస్తవం. కానీ ఎవరు కూడా వాటి మీద రాజకీయం చేయలే. వెంటనే ప్రభుత్వాలు స్పందించి వాటిని రిపేర్ చేసి, రీస్టోర్ చేసి, రీబిల్డ్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. మేడిగడ్డను కూడా, మేడిగడ్డ బ్యారేజ్ను కూడా కాలయాపన చేయకుండా తక్షణమే రిపేర్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్నదే మా ప్రధానమైన demand. Thank you very much.
ప్రజెంటేషన్లో అన్ని వివరాలు కూడా చెప్పారు. వేదిక మీద ఉన్న పెద్దలకు, కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. సరే, ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందో చూస్తున్నాం. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఏంటంటే ప్రతిపక్షాలు లేవనెత్తినటువంటి ఇష్యూస్ను సమాధానం చెప్పాలి, అడ్రస్ చేయాలి. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు కేసీఆర్ గారు ప్రాజెక్టులను